దేవుడు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నీవు మారాలి, నీవు మారాలి సహోదరి, నీవు మారాలి సహోదరుడా, నీవు మారాలి చెల్లి, నీవు మారాలి తమ్ముడు, నీవు మారాలి. ఈ రాత్రి నీ మనసు మారాలి, నీ రాతి లాంటి గుండె మారాలి. అనేక ప్రసంగాలు విన్నావు, అనేక సందేశాలు విన్నావు, అనేక కూటాలకు వచ్చావు, అనేక ఉపవాస కూటాలకు వచ్చావు, అనేక మంది దైవజనులు చెప్పారు, ఇంకా తప్పించుకుంటున్నావు, తప్పించుకుంటున్నావు. ఈ రాత్రి తప్పించుకుంటే ఏం జరుగుతుందో నాకు తెలియదు. దేవుడు ఎందుకో అది చాలా బలంగా నా మీద పెట్టాడు, బలంగా నా హృదయంలో పెట్టాడు. నేను దీని గురించి ఏం ప్రార్థన చేయలేదు, మామూలు చేస్తున్నాను. కానీ దేవుడు ఆ రాత్రి నాతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మరి దేవుడు అంటున్నాడు, ఒకవేళ ఆ వ్యభిచారం చేత ఒకవేళ ఒక సహోదరుడు మరి బాప్తిసం తీసుకోపోతే, దేవుడు నాతో చెప్తున్నది ఆ వ్యభిచారాత్మని కాల్చే అన్నాడు. ఒకవేళ అతడు మోసగాడయి ఒకవేళ తీసుకోలేకపోతే ఆ మోసాన్ని కాల్చే అన్నాడు. ఏ అలవాటు చేత, ఏ వ్యసనము చేత, ఏ డ్రింకింగ్ చేత, ఏ స్మోకింగ్ చేత, ఏ వ్యసనము చేత నీవు దేవుని రక్షణ పొందకుండా పోతున్నావు సహోదరి సహోదరుడు, దాన్ని యేసు నామములో కాల్చివేయమని ప్రభు చెప్పాడు. వ్యభిచారాత్మ కాలిపోవును గాక. చెప్పండి, త్రాగుడి ఆత్మ కాలిపోవును గాక. యేసు నామములో ఆ అపవిత్రాత్మలు కాలిపోవును గాక. కాబట్టి దైవజనుడిగా ఒక అన్నగా చెప్తున్నాను, ఒక తండ్రి సమానుడిగా చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి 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 ప్రతి ఒక్కరు కూడా ఎవరికి భయపడకండి, ఎవరికి భయపడకండి, ఎవరిని చూడకండి, ఎవరో ఉన్నారనుకోకండి, ఏదో తల్లిదండ్రులు వాళ్ళు వీళ్ళు ఎవరో అన్నయ్యో తమ్ముడో ఎవరో అనుకోకండి. నాకు కావాలి, ఈ రోజు నాకు రక్షణ కావాలి. ఆయన అంటాడు కదా, ఆ కొరింథీ పత్రికలు అంటాడు కదా, ఏమంటాడు చెప్పండి, 6వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, ఇదిగో ఎప్పుడు ఇప్పుడే అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము, ఇప్పుడే. రేపు అనేది మన కాదు, రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, రేపు ఎక్కడ ఉంటావో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. చెప్పండి, ఒకరోజు, ఒక గడియ, ఒక గంట, ఏంటో ఈ నిమిషం తర్వాత తర్వాత నిమిషంలో ఏం జరుగుతుందో తెలియని భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు. ఎన్నో సంగతులు చూస్తున్నారు, పేపర్లో చూస్తున్నారు, చెప్పండి, టీవీలో చూస్తున్నారు, సెలవుల్లో చూస్తున్నారు. చెప్పండి, ఒక సహోదరుడు రాత్రి చక్కగా భోంచేసి ఏమీ జబ్బు లేనివాడు మేడ మీదకి వెళ్ళి పడుకున్నాడు. 4 గంటలు లేచి కిందకు వస్తాడనమాట. ఒక వ్యాపారం చేసుకున్నారు విశాఖపట్నంలో. ఆ తర్వాత ఉదయాన్నే 7 గంటలు కూడా రాలేదు. ఎందుకని చూస్తే చనిపోయాడు అంతే.
ఏమీ జబ్బు లేదు. రాత్రి చక్కగా భోజనం చేసాడు, చక్కగా మేడ మీదకి వెళ్ళి చక్కగా పడుకున్నాడు. తెల్లారేసరికి చనిపోయాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీవు ఆ స్థితిలో ఉంటే ఏం చెప్పవు? ఏ సమయంలో ఏం జరుగుతుందో, ఏ సమయంలో ఎలాంటి పరిస్థితి వస్తుందో, ఎలాంటి వ్యాధి వస్తుందో, ఎలాంటి భయంకరమైన శోధన మన మీదకి వస్తుందో, ఎలాంటి భయమైన యాక్సిడెంట్ మన మీదకి వస్తుందో, ఎలాంటి మరణం మన మీద దాడి చేస్తుందో, ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మనం చనిపోతామో మనకి తెలియదు, తెలియదు, తెలియదు. దయచేసి ఈ రాత్రి మీరు దేవునికి మీ మనసు ఇస్తే, దేవునికి మీ హృదయం ఇస్తే, ప్రభు అన్నాడు, ఇప్పుడే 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 మిక్కిలి అనుకూలమైన సమయము ఇదే రక్షణ. అందుకనే ఖైదు నాయకుడు ఉదయం అయితే ఏం జరుగుతుందో అని, ఉదయం అయితే అక్కడున్న ప్రభుత్వాధికారులు తీసుకొనిరని ఆ రాత్రే పౌలు గారిని తీసుకెళ్ళి కుటుంబం అంతటిని లేపి వారందరికీ దేవుని వాక్యాన్ని బోధించమని ఆ రాత్రి రాత్రి మీదే బాప్తీసం తీసుకున్నారు ఖైదు నాయకుని కుటుంబం. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని బిడ్డలారా, రేపని ఎల్లుండని వాయిదా వేస్తావు, నేటి రాత్రి ప్రాణం పోతే ఏమైపోతారు? కాబట్టి రాత్రి మరి నేను మీకు తెలియజేస్తున్న మాట, దేవుడు నాకు ఇచ్చిన మాటని మీరు గమనించగలిగితే, గ్రహించగలిగితే, దేవుని మాటగా తీసుకోగలిగితే, దేవుడు మాట్లాడని మీరు నమ్మగలిగితే, ఇదిగో ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో దేవుడు నీకు రక్షణ కలుగు చేయును గాక, దేవుడు నీ వ్యసనాల నుండి విడిపించును గాక, దేవుడు నీ వ్యసనాల్ని ఆయన అగ్నితో కాల్చివేయును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, రాత్రి ఆలోచించండి, అది గొప్ప రక్షణ. ఎందుకంటే నేను కూడా రక్షణ పొందడానికి యేసుప్రభు దేవుడు అని తెలుసు, కానీ నాకు ఒక ఆలోచన ఉండేది. అప్పటికి నాకు 16-17 సంవత్సరాల వయసు ఉంది. అయితే అనుకున్నాను, ఇప్పుడప్పుడే మనం ప్రభువుని నమ్ముకోకూడదు, ఎందుకంటే కొంత ఉంటుంది కదా, సినిమాలని షికార్లని అలవాట్లని ఉంటాయి కదా. కొంత యవ్వనం తగ్గిన తర్వాత అప్పుడు చక్కగా ప్రభువుని గట్టిగా నమ్ముకుని పరలోక రాజ్యం కొట్టేయాలని పెద్ద మాస్టర్ ప్లాన్ వేసాను అనమాట. వేస్తే ఒక రాత్రి ఒక స్వరం వినబడుతుంది నాకు. అదేంటంటే, నా కుమారుడా అన్నాడు అనమాట. బాగుంది కదా పిలుపు, ఎంత బాగుంది, నా కుమారుడా అని. అబ్బా ఎంత మంచి పేరు అనుకుని, నీవెప్పుడు పోతావో తెలుసా అన్నాడు. మొదటి వార్డు బాగానే ఉంది, రెండో వార్డులో మనకి బుర్ర పని చేయలేదు. ఇక చెప్పండి, మనం ఎప్పుడు పోతాం చెప్పండి? ఓ డాక్టర్ గారిని అడగండి ఎప్పుడు పోతారో. డాక్టర్ గారు అంటాడు, ఈ పేషెంట్ 3 నెలల కంటే ఎక్కువ బతకడు అంటాడు, వారం రోజుల కంటే ఎక్కువ బతకడు అంటాడు, 6 సంవత్సరాలు బతికేస్తాడు. చెప్పండి, ఇతనికి ఏం పర్లేదు అంటాడు, ఆడు మెట్లు దిగబడి పడిపోతే చచ్చిపోతాడు.
డాక్టర్ గారికే తెలియట్లేదు. డాక్టర్ గారు ఎప్పుడు చచ్చిపోతారో వాళ్ళకే తెలియదు. మనకేం చెప్తారు చెప్పండి? వాళ్ళు వైద్యులు ఏదో ఒకటి చెప్తారు. ఏదో ఒకటి చెప్పకపోతే డాక్టర్ గారు కాదంటావని చెప్పండి, ఈయనకి అనుభవం లేదంటావని, పర్వాలేదయ్యా అంటాడు అన్నాడు. పర్వాలేదంటే నువ్వు పోతావని అర్థం. కాబట్టి ఎవరికి ఆయుష్ గురించి తెలియదు. ఎప్పుడు మన మరణ దినమో మనకు తెలియదు. ఎప్పుడు ముగింపో, ఎక్కడ ముగింపో, ఎలాగ ముగింపో మనకు తెలియదు, తెలియదు, తెలియదు. మీకు.